హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome to my channel. ఈరోజు మనం బ్లౌజ్ బ్యాక్ పార్ట్ ఎలా కట్ చేయాలి, అలాగే మనం నోట్స్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలి, రెండు కూడా చూద్దామండి. ఫస్ట్ మనం బ్లౌజ్ తీసుకోండి, మెజర్మెంట్ బ్లౌజు. దాన్ని నడుము ఎంత ఉందో ఫస్ట్ కొలవండి. నడుము చూసారు కదా, ఎంత ఉంటే అంత మనం పక్కన నోట్ చేసుకోండి. నాకు 5.5 వచ్చింది, నేను అలా నోట్ చేసుకున్నాను. అలాగే పొడవండి, బ్లౌజ్ పొడవు కొలవాలి. అది షోల్డర్ దగ్గర నుంచి కింద వరకు ఎంత ఉందో చూసుకుని, అక్కడ షేప్ డాట్ ఉంటుంది కదండి, అక్కడ దాకా కొలుచుకోవాలి. 15 ఉంది, 15 ఇంచెస్ నోట్ చేసుకున్నాను. అలాగే షోల్డర్ అండి, షోల్డర్ వచ్చి నాకు 2.5 ఉంది, ప్లస్ హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా పెట్టుకోవాలండి షోల్డర్ ఎప్పుడు కూడా. అలాగే వెడల్పు చూసుకోండి, వెడల్పు ఎంత ఉంటే అంత బై 2 చేసుకుని మనం వేసుకోవాలండి. 21 ఉంది తను, అంటే మనం 10.5 వేసుకోవాలి బై 2 చేసుకుని. చూడండి, నేను వీడియోలో చూపిస్తున్నట్టుగా ముందు ఒక లైన్ వేసుకోండి, కింద కాలు ఇంచు చాలండి, ఎందుకంటే బ్లౌజ్ బ్యాక్ కిందకి పట్టీ వస్తుందండి. ఆ పట్టీ కోసం మనం ఒక హాఫ్ ఇంచ్ వేసుకున్నాము, ఒక లైన్ వేసుకోవాలి. అలాగే మనం ముందు నోట్ చేసుకున్నాం కదండి, నేను 5.5 పెట్టుకుని చూడండి కాలు ఇంచు ఎక్స్ట్రా పెట్టాను, చూసారా మీకు వీడియోలో కనిపిస్తుందా? అదేవిధంగా అండి పొడవు కూడా నోట్ చేసుకోండి, కింద నుంచే పొడవు చూసుకోవాలండి. అలాగే నేను పొడవు కూడా 15 ఇంచెస్ పెట్టుకుని అక్కడ కూడా కాలు ఇంచు ఎక్స్ట్రా పెట్టుకున్నాను. అక్కడి నుంచి నెక్ మనం 2.5 ఫిక్స్ అండి, ఇది ఎవరికైనా సరిపోతుంది, 2.5 మీరు పెట్టుకోండి. అలాగే మన షోల్డర్ వెంటనే షోల్డర్ కూడా వేసుకోండి 3 ఇంచెస్. మనం ఈ రెండు లైన్లు కూడా డ్రా చేసుకోవాలండి వెంటనే, చూసారు కదా. అలాగే నేను నెక్ కోసం కింద కూడా 2.5 ఇంచ్ తీసుకుని నెక్ గీసుకున్నానండి, నెక్ కోసం అది. అలాగే ఇప్పుడు చంక పార్ట్ అనమాట అండి. ఇది మనం ఎవరికైనా అండి ఎంత లావుగా ఉన్నా ఎంత సన్నగా ఉన్నా 5.5 పెట్టుకుంటే అండి కింద లైన్ నుంచి పెట్టుకోవాలి. పైన 2 లైన్స్ డ్రా చేశాను కదా, ఆ కింద నుంచి మనం 5.5 పెట్టుకుని జస్ట్ లైన్ వేసుకోండి. తర్వాత అక్కడి నుంచి చంక లోతు తీసుకోసం చూసారా 1.5 పెట్టుకుంటే సరిపోతుందండి. ఇది చాలా ఈజీ మెథడ్ అండి, ఎవరైనా ఈజీగా నేర్చుకోవచ్చు మీరు. చూసారా 1.5 పెట్టుకుని మనం అలా రౌండ్ గీసుకోవాలండి. ఈ రౌండ్లో ఇంపార్టెంట్ అండి మెయిన్ అన్నిటికన్నా బ్లౌజ్కి. చూసారా ఇందాక మనం కొలుచుకున్నాం కదా, 21 వచ్చింది, నేను 10.5 పెట్టుకుని 1.5 ఖర్చు పెట్టుకుని గీసుకున్నాను.
రౌండ్ ఇంపార్టెంట్ అండి. నెక్ రౌండ్ నీట్గా రౌండ్గా రావాలి. మీరు అది ప్రాక్టీస్లో వస్తుంది మీకు. బాగా పేపర్ కటింగ్ చేసుకోండి ఫస్ట్. పేపర్ కటింగ్ బాగా చేసుకున్నాక తర్వాత క్లాత్ కటింగ్ చేసుకోండి. నేను నా స్టూడెంట్స్కి అయితే 2 డేస్ పేపర్ కటింగ్ చెప్తాను, తర్వాత క్లాత్ కటింగ్ చేపిస్తాను. చూడండి నేను వీడియోలో చూపిస్తున్నట్టుగా చూసారా, షోల్డర్ పై లైనే కట్ చేసుకోవాలి. రౌండ్లు మాత్రం నీట్గా వచ్చేటట్టు కట్ చేసుకోండి. మనం నీట్గా గీసుకుంటే, డ్రా చేసుకుంటే నీట్గానే కటింగ్ వచ్చేస్తుందండి. చూసారా, నేను వీడియోలో చూపిస్తున్నట్టుగా పూర్తిగా అయితే కటింగ్ అయిపోయిందండి. ఇప్పుడు చూడండి, అదేవిధంగా నేను నోట్స్ ఇస్తానండి ఇలాగా మీకు. చూసారా, ఇది స్టూడెంట్స్ వాళ్ళ నోట్స్ అండి. ఎంత ఉంటే అంత తీసుకున్నారు వాళ్ళు. దానికి చిన్నది కాలించి ఎక్స్ట్రా పెట్టుకున్నాం అనమాట అండి ఫస్ట్ మనం. తర్వాత పొడవు కూడా అండి కింద నుంచి చూసుకోవాలి మనం. చూసారా, ఈ కింద నుంచి చూసుకోవాలి. ఈ కింద నుంచి ఈ పొడవు చూసుకోండి. అది 15 ఇంచెస్ పెట్టుకున్నాము. ఎవరికైనానండి చిన్న ఎవరికైనా పెద్దవాళ్ళకి 2.5 నెక్ సరిపోతుంది. ఈ షోల్డర్ అనేది ఎంత ఉంటే అంత హాఫ్ ఇంచ్ అండి. నెక్ అయితే 2, షోల్డర్ అయితే 2.5 ఉంది, ప్లస్ హాఫ్ ఇంచ్ చేసి 3 ఇంచెస్ మనం పెట్టుకోవాలండి షోల్డరు. అలాగే చంక్ పార్ట్ వచ్చి 5.5 ఇంచెస్ అండి. అది ఫిక్స్ అండి, ఎవరికైనా ఫిక్స్ అది. అలాగే ఇది 1.5 కూడా, ఇది కూడా ఫిక్స్ అండి. మరి ఇలా రౌండ్ గీసేసుకో, ఇలాగా చూసారు కదా, ఇలా సర్కిల్ గీసుకుని చూసారు కదా. మీకు వీడియోలో అంతా అర్థమైంది అనుకుంటున్నాను. చాలా వివరంగా చెప్పానండి. చాలా ఈజీ అండి, మీకు నేర్చుకోవడం కూడా చాలా ఈజీగా నేర్చుకోవచ్చు. Thanks for watching అండి. అలాగే నా ఛానల్ని మీరు అందరూ సబ్స్క్రైబ్ చేయండి. Thanks అండి. Thanks for watching.